Good evening. Welcome to C S B I A S Academy current affairs bulletin. ఈరోజు కృష్ణాష్టమి. ఈ కృష్ణాష్టమి సందర్భంగా మనకి ఎథిక్స్లో ఉపయోగపడే భగవద్గీత గురించి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. భగవద్గీతలో ప్రతి పారాగ్రాఫ్లో చివర్లో నువ్వు పోరాడు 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 అని ఉంటుంది. అంటే జీవితంలో ఎప్పుడు కూడా కర్మయోగ అనేది చాలా ఇంపార్టెంట్, కర్మ సన్యాస కంటే. అంటే పోరాడి ఓడిపోయినా పర్లేదు, కానీ పిరికి పందలా పారిపోవద్దు అని చెప్పి. భగవద్గీతలో నిష్కామ కర్మ అంటే నీ పని నువ్వు చేస్తూ వెళ్ళు, ఫలితాల గురించి ఎటువంటి ఆశ పెట్టుకోకుండా, ఎటు ఎలా ఫలితం ఎలా వచ్చినా సరే నీ పని ఆపొద్దు అని, అదే నిష్కామ కర్మ. స్థిత ప్రజ్ఞత. స్థిత ప్రజ్ఞత అంటే మన ఆలోచనలో ఒక స్థిరత్వం ఉండాలి. ఎప్పుడైనా సరే గొప్ప అడ్మినిస్ట్రేటర్ అవ్వాలంటే స్థిరత్వం కలిగి ఉండాలి, చపలచిత్వం కలిగి ఉండకూడదు అనమాట. దాంతోపాటు లోక సంగ్రహ అంటే నువ్వు ఉన్నది ప్రపంచం, ప్రపంచాన్ని రక్షించడం కోసం, ప్రపంచ ప్రజల యొక్క సంక్షేమం కోసం అని చెప్పి. అండ్ ఎప్పుడు పారిపోకు, యుద్ధంలో గెలిచినా ఓడినా యుద్ధం చేయటం మాత్రం ఆపొద్దు. గెలిస్తే వీరమరణం పొందటం కంటే చక్రవర్తి అవుతావు, ఓడిపోతే వీరమరణం పొందుతావు, యుద్ధం నుంచి పారిపోతే చరిత్ర నిన్ను క్షమించదు అని చెప్పి చెప్తారు. సో అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కమింగ్ టు ఈరోజు కరెంట్ అఫైర్స్ చూస్తే, హిందూ పేపర్లో ప్రపంచ ఆరోగ్య సంస్థ గురించి విమర్శనాత్మకంగా ఒక ఆర్టికల్ వచ్చింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క ప్రాముఖ్యత పోతోందా, తగ్గిపోతోందా, కోల్పోతోందా అని. ప్రపంచవ్యాప్తంగా కరోనా వైరస్ దాదాపు పంతొమ్మిది మిలియన్ల మందిని అల్లాడించేసింది. దాంతోపాటు డెబ్బై లక్షల మంది చనిపోయారు అనేక దేశాల్లో. ప్రపంచంలో అన్ని దేశాలను కరోనా చుట్టుముట్టుంది. అండ్ ఈ దేశం ఈ ప్రాంతం అని లేకుండా ధనిక దేశాలు, పేద దేశాలు, కమ్యూనిస్ట్ దేశాలు, డెమోక్రటిక్ లిబరల్ కంట్రీస్, అన్ని దేశాల్లో కరోనా వైరస్ చుట్టేసింది. చైనాకి తెలియటం లేటు, తెలిసిన చైనా లేటుగా డబ్ల్యూహెచ్ఓకి చెప్పిందా? WHO ప్రపంచాన్ని అప్రమత్తం చేయలేకపోయిందా? తెలిసి చైనా దాచిపెట్టిందా? ఇలా అనేక ప్రశ్నలు WHO వైపు, ప్రపంచ ఆరోగ్య సంస్థ వైపు గురిపెట్టి ఉన్నాయి. అయితే ప్రపంచ ఆరోగ్య సంస్థకి ఆరు ప్రాంతీయ సంస్థలు అంటే రీజనల్ ఆఫీసెస్ ఉన్నాయి. ప్రపంచంలో దాదాపు నూట యాభై దేశాల్లో దాని యొక్క పనితీరు ఉంటా ఉందన్నమాట. అట్లాంటి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఒక థింక్ ట్యాంక్ మాత్రమే కాదు, ప్రపంచంలో ఎలాంటి హెల్త్ ఎమర్జెన్సీ వచ్చినా ముందు రియాక్ట్ అవ్వాల్సిన సంస్థ అనమాట. అయితే ఈ సంస్థ కొన్ని సంవత్సరాల నుంచి చాలా విమర్శలు ఎదుర్కొంటుంది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో ఎబోలా వ్యాధి సోకినప్పుడు WHO పూర్తి స్థాయిలో పనిచేయలేదు, నిర్లక్ష్యంగా ఉంది అని చెప్పి. అయితే WHO ఈ మధ్య కేవలం సమన్వయం చేసే ఒక సంస్థగా, కోఆర్డినేటింగ్ బాడీగా ఉంటుందే కానీ ప్రోయాక్టివ్గా బాడీగా లేదు అని చెప్పి. ఎందుకంటే ఆ సంస్థలో కొంత నిర్లక్ష్యం, కొంత నిర్లిప్తత, కొంత నాయకత్వం లేకపోవటం అన్నిటితో ఆ సంస్థ మొత్తం పనితీరు పాడైపోయిందని చెప్పి విమర్శలు వస్తున్నాయి. అయితే ఈ కోవిడ్ నైన్టీన్ పోరాటానికి ఎంత ఫండ్స్ అవసరమో దానిలో పది శాతం కూడా డబ్ల్యూహెచ్ఓకు అందలేదని చెప్పి WHO వాపోతోంది. డబ్ల్యూహెచ్ఓకి ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుందంటే దేశాలు ఇచ్చే కంట్రిబ్యూషన్స్, వాలంటరీగా ఇచ్చే కంట్రిబ్యూషన్స్, ప్రైవేట్ సెక్టర్ నుంచి వచ్చే కంట్రిబ్యూషన్స్. అయితే WHO ప్రపంచ దేశాలు కలిసికట్టుగా రాకుండా నేనేం చేయగలను అంటుంది. అమెరికా ఈ పాటికే అనౌన్స్ చేసింది, నేను డబ్ల్యూహెచ్ఓలో ఉండను, డబ్ల్యూహెచ్ఓకి ఎటువంటి ఫండింగ్ ఇవ్వను, WHO న్యాయం చేయట్లేదు అని చెప్పి అమెరికా చెప్పింది. అయితే పాత రోజుల్లో ప్రపంచ ఆరోగ్య సంస్థ మీద ఒక అపవాదు ఉండేది, అమెరికాకి జలుబు చేస్తే WHO తుమ్ములు తుమ్ములు వస్తాయని చెప్పి. అలాంటి అమెరికానే డబ్ల్యూహెచ్ఓని ఈరోజు దుర్భాషలాడుతోంది. WHO success అయిందా ఫెయిల్ అయిందా మనం కాలానికే వదిలేద్దాం, భవిష్యత్తులో తెలుసుద్ది. కానీ కోవిడ్ నైన్టీన్ విషయంలో మాత్రం పూర్తి స్థాయిలో సమర్థత కనిపించలేకపోయిందని కనపరచలేకపోయిందని మనం చెప్పొచ్చు. తర్వాత news, index of industrial production. June నెలలో ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ పదహారు పాయింట్ ఆరు శాతం పడిపోయింది. జూన్ నెలలో మన industrial production. Ministry of Statistics and Programme Implementation వాళ్ళు ఇచ్చే ఐఐపి మ్యానుఫ్యాక్చరింగ్లో, మైనింగ్లో, పవర్ జనరేషన్లో చాలా తక్కువ మికం పట్టిందనమాట. అయితే Ministry of Statistics and Programme Implementation వాళ్ళు ఒక మాట అన్నారు, డిస్క్లైమర్ పెట్టారు. సో ఇప్పుడు ఈ ఐఐపిని, ఇండెక్స్ ఆఫ్ ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ని ఇప్పుడు కంపేర్ చేయొద్దు, కోవిడ్ నైన్టీన్ కాబట్టి చాలా తగ్గిపోవచ్చు, దీని గురించి పట్టించుకోకుండా భవిష్యత్తులో Covid nineteen post Covid Covid తగ్గిపోయిన తర్వాత ఎలాంటి పరిస్థితులు చూసి అప్పుడు నిర్ణయిద్దామని చెప్పి చెప్పారు. తర్వాత ఇంపార్టెంట్ న్యూస్, రెండు వేల పంతొమ్మిది ఇరవై బడ్జెట్లో ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్ లైన్ అనే ఒక కాన్సెప్ట్ని ప్రవేశపెట్టారనమాట. నూట రెండు లక్షల కోట్లతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో భారతదేశంలోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఒక గ్లోబల్ లెవెల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గా మార్చే ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చారు. నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్ లైన్ అంటే ఎనర్జీలో, పోర్టుల్లో, రైల్వేస్, కమ్యూనికేషన్స్, మొత్తం ట్రాన్స్పోర్ట్, ఇలా వీటన్నిటికి సంబంధించి. అయితే నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్ లైన్ సంబంధించి ఒక డాష్ బోర్డ్ని ఇనాగ్రేట్ చేశారు. ఈ డాష్ బోర్డ్ అంటే ఏంటంటే రియల్ టైమ్ గవర్నెన్స్ అన్నమాట. మీరు వినే ఉంటారు ఈ గవర్నెన్స్ అని చెప్పి, ఎలక్ట్రానిక్ గవర్నెన్స్. దానికి సంబంధించి రియల్ టైమ్ గవర్నెన్స్ అంటే ఏ క్షణానికి ఆ క్షణం అప్డేట్ అవుతా అవుతా ఉంటుంది అనమాట. ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఎన్ని ప్రాజెక్టులు ఇంకా ఇన్వెస్ట్మెంట్కి రెడీగా ఉన్నాయి, ఎన్ని ప్రాజెక్టులు ఎంతవరకు వచ్చాయి, ఫేజెస్ ఎలా కంప్లీట్ అయ్యాయి, ఇంకా ప్రతి ఇన్ఫర్మేషన్ ప్రతి information national infrastructure project pipe line సంబంధించి నూట రెండు లక్షల కోట్లు ప్రభుత్వం మాత్రమే సమీకరించలేదు కాబట్టి ప్రైవేట్ పార్ట్నర్షిప్ కూడా కోరుకుంటున్నారు. ఈ ప్రైవేట్ ఇన్వెస్టర్లు ఈ డాష్ బోర్డ్ను ఉపయోగించుకుని మంచి మంచి ఇన్వెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. అంటే పెట్టుబడుల్ని ఆకర్షించడం కోసం ఈ డాష్ బోర్డు ఉపయోగపడుతుంది. ఈ డాష్ బోర్డ్ అనేది ఒక వెబ్సైట్లో ఉంది. ఆ వెబ్సైట్ ఇండియా ఇన్వెస్ట్మెంట్ గ్రిడ్ అనే వెబ్సైట్లో. సో దీనిలో రియల్ టైమ్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ కనపడుతూ ఉంటాయి. నూట రెండు లక్షల కోట్లు ఆత్మనిర్భర్ భారత్ దిశగా ఇది పయనిస్తోంది. దాంతో దాంతో పాటు మనం ఏమనుకున్నాం అంటే ప్రధానమంత్రి మోడీ గారు చాలాసార్లు చెప్పారు, రెండు వేల ఇరవై ఐదుకి మన భారత ఎకానమీని ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా చేద్దామని చెప్పి. అయితే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేనిదే ఏ దేశం కూడా పెద్ద బలమైన ఆర్థిక వ్యవస్థ కాలేదన్నమాట. దాంతో నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్ లైన్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చాం. తర్వాత రష్యా రష్యా ఏమంటుందంటే కోవిడ్ నైన్టీన్కి మేము వ్యాక్సిన్ కనుక్కున్నాం అంటుంది. దాని పేరు స్పుత్నిక్ ఫైవ్ అని. రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ ఏమన్నారు, మా చాలా మంది వ్యాక్సిన్ వేసుకున్నారు, మా అమ్మాయి కూడా కోవిడ్ నైన్టీన్కి వ్యాక్సిన్ వేసుకుందని చెప్పి రష్యా ఏం చేసిందంటే దాని మీద రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంది. కానీ ఈ వ్యాక్సిన్ నిజంగా భద్రత కలిగి ఉందా, హెల్త్ పరంగా పర్ఫెక్ట్గా ఉందా, ఎఫిషియెంట్గా ఉందా, సమర్థవంతంగా ఉందా అనే దాని మీద తీవ్రమైన చర్చలు జరుగుతున్నాయి అన్నమాట. అయితే చాలా మందికి రష్యా ఈ వ్యాక్సిన్ అడ్మినిస్టర్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఎఫిషియన్సీ, ఫస్ట్ ఏదైనా వ్యాక్సిన్ తయారీలో ముందు దాని సమర్థతను చూస్తారు. డైరెక్ట్గా మనుషుల మీద అడ్మినిస్టర్ చేయరు. ముందు దాని సమర్థతను చూస్తారు, తర్వాత దాని టాక్సిసిటీని చూస్తారు. అంటే మనుషులకి హార్మ్ చేస్తా ముందు కొన్ని జంతువుల మీద ప్రయోగాలు ఇవన్నీ చేస్తారు. ఆ తర్వాత హెల్దీ ఇండివిజువల్స్ మీద ప్రయోగం చేస్తారు, ఆరోగ్యవంతమైన మనుషుల మీద. అయితే కోవిడ్ నైన్టీన్ హెల్త్ ఎమర్జెన్సీ కాబట్టి ఈ వ్యాక్సిన్ అన్ని ట్రయల్స్ పూర్తి చేసుకుని బయటకు వచ్చే సమయం లేదు కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ గా మనుషుల మీద రష్యా అడ్మినిస్టర్ చేసినట్టు తెలుస్తుంది. కానీ ఈ వ్యాక్సిన్ ఎంతవరకు సమర్థంగా పనిచేస్తుందో మనం వేచి చూడాలి. నిజంగా ఈ వ్యాక్సిన్ సమర్థవంతంగా ఉంటే కనుక అది ప్రపంచానికి చాలా మంచిదని చెప్పొచ్చు. కానీ రష్యా ఇప్పటికే ఈ వ్యాక్సిన్ రిజిస్టర్ చేసి అయిపోయింది, స్పుత్నిక్ ఫైవ్ అని పేరు పెట్టి. తర్వాత నెక్స్ట్ న్యూస్, ఢిల్లీలో మొట్టమొదటిగా ఈ లోక్ అదాలత్ మొదలైంది. మొన్న ఈ ఈ లోక్ అదాలత్ అనేది ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కేసులు డిస్పోజ్ చేసింది. అసలు ఈ లోక్ అదాలత్ అంటే ఏంటంటే మన రాజ్యాంగంలో ఒక equal justice free legal aid అనే ఒక ఆదేశ సూత్రం ఉంది. Equal justice and free legal aid article thirty nine A అని. ఈ ఆర్టికల్ ప్రకారం National Legal Services Authority Act act ఉంది. నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడు. ఈ చట్టం ప్రకారం లోక్ అదాలత్ని క్రియేట్ చేయొచ్చు. లోక్ అదాలత్కి చిన్న చిన్న కేసులు వెళ్తాయి. అంటే ఏ కేసులు అయితే రాజీ చేసుకోవచ్చో, ఏ కేసుల్లో అయితే పెద్ద ప్రాబ్లమ్స్ ఉండవు. ఉదాహరణకి చెక్ బౌన్సింగ్ కేసులు, భార్యాభర్తల కేసులు, ఇలాంటి కేసులన్నీ వెళ్తుంటాయి అనమాట. దాంతోపాటు మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులు ఇలాంటివి. అయితే కోవిడ్ నైన్టీన్ దృష్ట్యా కోర్టులన్నీ చాలా వరకు స్లోగా పనిచేస్తున్నాయి. అండ్ దాంతోపాటు కోర్టు స్టాఫ్ కానీ, సామాన్య ప్రజలు కానీ, లాయర్స్ కానీ, జడ్జిలు కానీ, వీళ్ళందరికీ కూడా హెల్త్ కానీ హైజీన్ కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్. కాబట్టి ఫస్ట్ టైం ఈ లోక్ అదాలత్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అంటే ఆన్లైన్లో లోక్ అదాలత్ కండక్ట్ చేయటం, ఆన్లైన్లోనే కేసులు డిస్పోజ్ చేయటం అనమాట. ఇది చక్కని అవకాశం కేసులు స్పీడీగా డిస్పోజ్ చేయడానికి. దాంతోపాటు ఎవరైతే పార్టీస్ ఉన్నారో వాళ్ళు కోర్టు దాకా వెళ్ళే అవసరం లేకుండా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే కూర్చుని జడ్జిమెంట్లు తెచ్చుకోవచ్చు. అంటే లోక్ అదాలత్ అవార్డు ఇస్తుంది అనమాట. సో ఇవన్నీ అన్ని డిస్ట్రిక్ట్లు పెడితే బాగుంటుంది, చూద్దాం ఇలాంటివి. సో ఈరోజు ఇండోనేషియా వార్తలో ఉంది. ముఖ్యంగా ఒక విపత్తు వచ్చింది, వాల్కనోస్ మీరు వినే ఉంటారు. వాల్కనో ఎరప్ట్ అయిందనమాట. దానిలోంచి పొగ దట్ పొగ తర్వాత బూడిద ఇవన్నీ ఐదు కిలోమీటర్ల విస్తీర్ణంలో గాల్లోకి వచ్చే భూమి మీద పడ్డాయి. సో ఇండోనేషియాలో సుమత్రా దీవుల దగ్గర రెండు వేల పది నుంచి ఒక వాల్కనో యాక్టివ్గా ఉంది. యాక్చువల్గా అది నాలుగు వందల సంవత్సరాల క్రితం వచ్చిన వాల్కనో, కానీ అప్పుడంతా ఇన్యాక్టివ్ ఉందన్నమాట. కానీ అయిపోయింది రెండు వేల పది నుంచి. రెండు వేల పదహారులో చాలా పెద్ద విస్ఫోటమే అక్కడ జరిగింది. ఆ వాల్కనో పేరు సినబగ్, ఎస్ఐఎన్ఏబియుఎన్జి, సినబంగ్, సినబంగ్ అనే వాల్కనో అనమాట. అయితే ఇది చాలా తీవ్రంగా బూడిదని వాల్కనో ఎరప్షన్ చేయటం చిమ్మటం జరిగిందనమాట. సో చాలా పెద్ద ఎత్తున చుట్టుపక్కల ప్రజలు కూడా దూరంగా వెళ్ళిపోయారు, అలాంటి పరిస్థితి. సో ఇక్కడ మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇండోనేషియాలో ఇండోనేషియాలో పూర్తిగా నూట ముప్పై యాక్టివ్ వాల్కనోస్ ఉన్నాయి. నూట ముప్పై యాక్టివ్ వాల్కనోస్. ఎందుకంటే ఇండోనేషియా రింగ్ ఆఫ్ ఫైర్ అనే ప్రాంతంలో ఉంది. మీరు ఇక్కడ ప్రిలిమ్స్కి రింగ్ ఆఫ్ ఫైర్ అంటే ఏంటో అనే క్వశ్చన్ చూసుకోవాలి. Ring of fire ring of fire is a major area in the basin of Pacific Ocean where many earthquakes and volcanic eruptions happen. Ring of fire అనేది పసిఫిక్ ఓషన్ లో ఒక ప్రాంతం అనమాట. అక్కడ ఎక్కువ వాల్కనో ఎరప్షన్స్, భూకంపాలు వస్తుంటాయి. రింగ్ ఆఫ్ ఫైర్ గురించి చూసుకుని అక్కడ సిస్మిక్ యాక్టివిటీ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. భూగర్భంలో సిస్మిక్ యాక్టివిటీ చాలా ఎక్కువ ఉంటుంది.
తర్వాత next important news, supreme court ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఇక్కడ ఈ జడ్జిమెంట్ కింద మీకు ఒక మాట చెప్పాలి. భారతదేశంలో ఒక సామెత ఉంది, తాత ఆస్తి మనవడికే, వారసత్వపు హక్కు పురుషులకే ఉంటుంది, స్త్రీలకు ఉండదని. తాత ఆస్తి మనవడికే, వారసత్వపు హక్కు పురుషులకే, స్త్రీలకు ఉండదని. బిఆర్ అంబేద్కర్ గారు స్త్రీలకు కూడా వారసత్వ హక్కు ఇవ్వాలని చెప్పి అప్పట్లోనైనా హిందూ కోడ్ బిల్లో ప్రవేశపెట్టారు. కానీ అప్పట్లో పార్లమెంటేరియన్స్ ఒప్పుకోలేదు, స్త్రీలకేంటి సమానంగా ఆస్తి హక్కు ఇచ్చేదని. సో హిందూ వారసత్వ చట్టం ప్రకారం అప్పట్లో స్త్రీలకే ఆస్తి హక్కు అంటే వారసత్వంగా ఆస్తి హక్కు లేదు, తాత ఆస్తులు రావు అనమాట. అయితే కొన్ని రాష్ట్రాలు ఎన్టీ రామారావు గారు సీఎం అయినప్పుడు అమ్మాయిలకి సమానమైన హక్కులు ఇవన్నీ చేశారు. కానీ భారతదేశం మొత్తం రెండు వేల ఐదులో టూ థౌజండ్ ఫైవ్లో హిందూ సక్సెషన్ యాక్ట్కి ఒక సవరణ జరిగింది. హిందూ వారసత్వ చట్టానికి ఒక సవరణ జరిగి ఆడపిల్లలకు కూడా తాత ఆస్తులు అంటే యాన్సిస్ట్రల్ ప్రాపర్టీలో సమానమైన హక్కులు ఇస్తూ వచ్చిందనమాట. అయితే ఈ పర్టికులర్ అమెండ్మెంట్, ఈ పర్టికులర్ సవరణ రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్లోనా ప్రాస్పెక్టివ్ ఎఫెక్ట్లోనా, అంటే బ్యాక్ డేట్ అప్లికేషన్ ఉంటుందా, అంటే ఈ సవరణ వచ్చే ముందు కేసులు కూడా అప్లై అవుద్దా, ఆ తర్వాత కేసులకు అప్లై అవుద్దా? సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఇది సివిల్ లా, ఆస్తి హక్కు అంటే సివిల్ లా. మామూలుగా క్రిమినల్ లాస్కి రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ఉండదు, క్రిమినల్ లాస్కి బ్యాక్ డేట్ అప్లికేషన్ ఉండదు, అంటే పాత రోజుల నుంచి అప్లై చేయరు. కానీ సివిల్ లాస్కి మాత్రం చట్టం వచ్చిన ముందు కూడా అప్లై చేయొచ్చు అనమాట. So once a daughter always a daughter. So retrospective application ఉంది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, డాటర్స్ కూడా ఆడపిల్లలకు కూడా తాతల ఆస్తులు వస్తాయి, సమానంగా వస్తాయి, దాంతోపాటు పాత కేసులకు కూడా ఈ హక్కులు ఇవ్వాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఇక్కడ ఒక మాట ఉంటుంది అనమాట హిందూ లాలో, కో పార్సనరీ రైట్స్ అని, సిఓ పిఏఆర్ సిఈఎన్ఏఆర్వై అంటే పుట్టుకతోనే వారసత్వంగా సంక్రమించే ఆస్తిని కో పార్సనరీ రైట్స్ అంటాం. పుట్టుకతోనే వారసత్వంగా సం సంక్రమించే హక్కులని కోపార్సనరీ సిఓ పిఏఆర్ సిఈఎన్ఏఆర్వై అంటాం అనమాట. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్ ఈరోజు, ఐరోపా కూటమి European Union announces one point six five million euros as a humanitarian aid to South Asia. South Asia ప్రాంతానికి ఐరోపా కూటమి ఒకటి పాయింట్ ఆరు ఐదు మిలియన్ యూరోలను మానవతా ఎయిడ్గా ఇచ్చిందనమాట, హ్యూమానిటేరియన్గా ఇచ్చింది. ఈ మధ్య చాలా వరదలు వస్తున్నాయి ఈ ప్రాంతంలో, భారతదేశంలో, బంగ్లాదేశ్లో, నేపాల్లో. ఈ వరదలు తట్టుకుని ఆహారం, తర్వాత జీవనోపాధి, ఎమర్జెన్సీ రిలీఫ్, నీళ్లు, శుభ్రత, వీటన్నిటికీ ఐరోపా కూటమి ఆసియా, సౌత్ ఆసియా దేశాలకి ఈ ఫ్లడ్స్ ఎక్కడైతే వరదలు బాగా ఎక్కువ వస్తున్నాయో ఆ దేశాలకి ఒక చిన్న సపోర్ట్ ఇచ్చింది. One point six five million అంటే సపోర్టే, కానీ చిన్న సపోర్ట్ అని చెప్పొచ్చు. తర్వాత next important news, can India U S A isolate China? Bharat America చైనాని ఐసోలేట్ చేయగలవా? చైనాని దూరం పెట్టగలవా? యాక్చువల్గా చైనా ప్రాబల్యం ప్రపంచంలో చాలా ఉంది. ఈ కోవిడ్ నైన్టీన్ రాకముందు ఒక మాట చాలా ఉండేది, అమెరికా ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు చైనా పెట్టుబడుల మీద చాలా వరకు ఆధారపడిందని. అదేవిధంగా చైనా యొక్క ప్రోడక్ట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. దాంతోపాటు ఆర్సీఈపిలో, రీజనల్ కాంప్రహెన్సివ్ ఎకనామిక్ పార్ట్నర్షిప్లో, బ్రిక్స్లో, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో చైనా చాలా స్ట్రాంగ్ అనమాట. అదేవిధంగా సౌత్ చైనా సీ ఏరియాలో, పసిఫిక్ ఓషన్ రీజియన్లో చైనా చాలా స్ట్రాంగ్, ఇండో పసిఫిక్ రీజియన్లో చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇట్లాంటి చైనాను దూరం పెట్టి భారత్ అమెరికా మనగలవా అంటే ఎక్కువ కాలం ఉండగలవా? ప్రపంచ రాజకీయాల్లో ఈ రోజున ఒక కాన్సెప్ట్ ఉంది, ఇష్యూ బేస్డ్ ఫ్రెండ్షిప్ అని. అంటే పూర్తిగా ఒక దేశంతో తెగతెంపులు చేసుకుని బతకడం చాలా కష్టం. ఉదాహరణకి నార్త్ కొరియాతో చూసారా, తెగతెంపులు చేసుకుంటే ప్రపంచంలో చాలా దేశాలు ఎలా ఉందో పరిస్థితి. చైనా లాంటి పెద్ద, నార్త్ కొరియా అంటే చాలా తక్కువ చిన్న స్థాయి దేశం, తక్కువ ఆర్థిక స్థితి ఉన్న దేశం. చైనా లాంటి అతిపెద్ద దేశంతో భారత్ అమెరికా ఎంత దూరంగా ఉండగలమని క్వశ్చన్ చేసుకోవాలి ఫస్ట్. రెండోది ఇష్యూ బేస్డ్ ఫ్రెండ్షిప్. అంటే కొన్ని ఇష్యూస్లో చైనాకి ఇండియాకి పడలేదనుకోండి, కొన్ని ఇష్యూస్లో అమెరికాకి చైనాకి పడలేదనుకోండి, ఆ ఇష్యూస్లో దూరంగా ఉండి ఏ ఇష్యూస్లో కలిసికట్టుగా ముందుకెళ్ళగలవో వాటిలో ప్రయత్నం చేయడం మంచిదే, కానీ పూర్తి స్థాయిలో విడిపోయి బతకడం మంచిది కాదు. ప్రపంచం మొత్తం ఒక గ్లోబల్ విలేజ్ అనే రోజుల్లో చైనాని మరీ అంత దూరం చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి చాలా మంది నిపుణులు అభిప్రాయపడుతున్నారు. తర్వాత ఈరోజు బీబీసీకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు భారత ఆర్థిక వ్యవస్థ ఈ ఆటుపోట్లను తట్టుకోవాలంటే ఖచ్చితంగా కొన్ని సూచనలు పాటించాలని చెప్పారు. దానిలో ఒకటి, ప్రజల యొక్క జీవనోపాధి కాపాడాలి. జీవనోపాధి కాపాడి వాళ్ళ చేతుల్లోకి కొంత స్పెండింగ్ పవర్, అంటే ఖర్చు చేసే శక్తి వాళ్ళ చేతిలోకి రావాలి. అది రావాలంటే వాళ్ళ చేతిలో direct benefit transfer, direct cash transfer, వాళ్ళ చేతిలో ప్రత్యక్షంగా నగలు నగదు బదిలీ అవ్వాలి. ప్రజల చేతిలో డబ్బులు ఉన్నప్పుడే ప్రజలు స్పెండ్ చేయగలరు. ప్రజలు స్పెండ్ చేయగలిగినప్పుడే ఆర్థిక వ్యవస్థ బలం అవుతుంది. First point. రెండో పాయింట్ ఏం చెప్పారంటే, ప్రజలకి పెట్టుబడులు వాళ్ళ చేతిలో ఉండాలి, పెట్టుబడి పెట్టడానికి డబ్బులు ఉండాలి, అవి అవైలబుల్గా ఉండాలి. ఈ అవైలబుల్గా ఉండాలంటే గవర్నమెంట్ క్రెడిట్ సపోర్ట్ ఇవ్వాలి, క్రెడిట్ గ్యారంటీ ఇవ్వాలి. అంటే గవర్నమెంటే ప్రజలకి ఎవరైతే కొత్త కొత్త బిజినెస్లు కానీ పాత బిజినెస్లు కానీ కంటిన్యూ చేస్తారో వాళ్ళకి కొంత క్రెడిట్ గ్యారంటీ అనేది గవర్నమెంట్ చూడాలి. దాని తర్వాత మూడోది, ఏ అయితే ఆర్థిక వ్యవస్థలో మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో ఆర్బీఐ కానీ సెబీ కానీ ఇవన్నీ కూడా ఇన్స్టిట్యూషన్స్ అటానమీ ఇవ్వాలి. ఊరికూరికే గవర్నమెంట్ ప్రతి ఇన్స్టిట్యూషన్లో దూరకూడదు అనమాట, ప్రెషర్ పెట్టకూడదు. ప్రతి ఇన్స్టిట్యూషన్కి స్వయం ప్రతిపత్తి ఇస్తే కనుక బాగా పనిచేసే ఇన్స్టిట్యూషన్స్కి ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. సో మనందరం అంటున్నాం భారత ఆర్థిక వ్యవస్థ ఫైవ్ ట్రిలియన్ డాలర్ అవ్వాలని, కానీ కోవిడ్ నైన్టీన్ మనం చూస్తే పరిస్థితి అర్థమవుతుంది. మన్మోహన్ సింగ్ గురించి ఆయన ప్రధానమంత్రి గారు ఒకప్పుడు మనకి కాంగ్రెస్ పార్టీ హయాంలో అంతే చాలా మందికి తెలుసు, కానీ ఆయన గొప్ప ఆర్థిక నిపుణులు. ఆయన ప్రపంచ ఆర్థిక సంస్థలో కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మనకి ప్రపంచీకరణ, సరళీకరణ, ప్రైవేటీకరణ చేసేటప్పుడు ఆయన మన ఫినాన్స్ మినిస్టర్ అనమాట. అప్పుడు ఆయన ఒక మాట అన్నారు, నో, ఆయన ఒక కోట్ చెప్పారనమాట. ఆ కోట్ యాక్చువల్గా అయింది కాదు, విక్టర్ హ్యూగో అని ఒక పొలిటికల్ థింకర్ అనమాట. ఏం కోట్ అంటే, no power in this world can stop an idea whose time have come. ఒక ఐడియా అమలు చేసే టైం వస్తే ప్రపంచంలో ఏ శక్తి ఆ ఐడియాని ఆపలేదు అని చెప్పి. ఇది ఈరోజు కరెంట్ అఫైర్స్. రేపు ఇంకొన్ని ఆ రోజు రేపు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మళ్ళీ కలుద్దాం. Thank you.